రెబల్ స్టార్ krishnam raju, కళాభినేత్రి వాణిశ్రీ నటించిన పౌరాణిక చిత్రం వినాయక విజయం. పౌరాణిక బ్రహ్మ కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో ఈ చిత్రాన్ని జాగర్లమూడి రాధాకృష్ణమూర్తి నిర్మించారు. చిత్రంలో ట్రిక్ షాట్స్ ఎక్కువగా ఉండడంతో ముందు టాకీ పార్ట్ పూర్తి చేసి చివర్లో ట్రిక్ వర్క్ చిత్రీకరించారు. krishnam raju వాణిశ్రీలపై ఈ ట్రిక్ వర్క్ చిత్రీకరిస్తున్నప్పుడు ఓ సమస్య ఎదురైంది. తను ప్రేమించిన వ్యక్తి డాక్టర్ కరుణాకరన్ను పెళ్లి చేసుకోవడానికి ఇంట్లో వాళ్ళ అభ్యంతరం చెప్పడంతో ఆవిడ ఇంట్లోంచి బయటకు వచ్చేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. దాంతో 2 నెలల పాటు ఆవిడ నటిస్తున్న షూటింగ్స్ అన్నీ ఆగిపోయాయి. చివరికి ఇంట్లో వాళ్ళు దారికి వచ్చి వాణిశ్రీ కోరుకున్న వ్యక్తితోనే ఆమెకు పెళ్లి చేయడానికి ఒప్పుకోవడంతో వాణిశ్రీ మళ్లీ నిర్మాతలకు అందుబాటులోకి వచ్చారు. తన కారణంగా నిర్మాతలు నష్టపోకూడదని వాణిశ్రీ అందరి షూటింగ్స్ పూర్తి చేసి ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. వినాయక విజయం చిత్రంలోని ట్రిక్ షాట్స్ను వాహిని స్టూడియోలోని ఫ్లోర్లో 5 నెలల పాటు చిత్రీకరించడం ఒక విశేషం అయితే, అన్ని నెలలు రెంట్ తీసుకోకుండా విజయాధినేత నాగిరెడ్డి ఉచితంగా ఫ్లోర్ ఇవ్వడం మరో విశేషం. 46 లక్షల వ్యయంతో తయారైన వినాయక విజయం చిత్రం 1979 డిసెంబర్ 22న విడుదలైంది. మొత్తం 45 సెంటర్స్లో చిత్రాన్ని విడుదల చేశారు. ప్రతి సెంటర్లో పెట్టడానికి 45 భారీ వినాయక విగ్రహాలు వాహిని స్టూడియోలో తయారు చేయించారు నిర్మాత రాధాకృష్ణమూర్తి. లారీకి 3 విగ్రహాలు చొప్పున ఎక్కించారు. నాగిరెడ్డి కొబ్బరికాయ కొట్టి ఒకేసారి 15 లారీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వరుసగా అన్ని లారీలు భారీ వినాయక విగ్రహాలతో వెడుతుండటం చూసి జనం కరతాళ ధ్వనులతో వీడ్కోలు పలికారు.